ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూవర్తి అడవుల్లో అయితే ఉన్నాం. మన వెనుక ఒక చూడొచ్చు, మనం మనకు ఒక రెండు స్తూపాలు అయితే కనిపిస్తున్నాయి. మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చనిపోతే ఇక్కడైతే క- మా మావోయిస్టులు అయితే రెండు స్తూపాలను అయితే నిర్మించారు. ప్రస్తుతం మనం పూవర్తి అడవుల్లోకి వచ్చాం. హిడ్మా ఆ, సొంత ప్రాంతం ఇది. దీన్ని ఓయోపార అంటారు. మనం ఇటు చూసుకుంటే ఇది దబ్బగట్ల. ఇ- ఇది మాత్రం ఇక్కడ నిర్మించిన ఇది ప్రాంతం మాత్రం పూవర్తి అడవుల్లోకి వస్తుంది, ఓయోపారకు సంబంధించినది. ఇక్కడ మావోయిస్టు పార్టీ రెండు భారీ స్తూపాలను అయితే నిర్మించింది. రెండు స్తూపాలు కూడా ము- దాదాపుగా ముప్పై అడుగుల వైపు ఎత్తుగా అయితే కట్టారంటే స్థానికులు చెప్తున్నారు. ఈ ఎవరిది అనేది మీకు కొంత వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ముందుగా మనం చూసుకుంటే ఒక్కసారి మనం స్తూపాన్ని అయితే చూడొచ్చు. మొత్తం బండరాలతోనైతే దీన్ని అయితే నిర్మించడమే జరిగింది. గత కొద్ది రోజులుగా ఆపరేషన్ కగారు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇదే క్రమంలో మావోయిస్టు పార్టీకి సంబంధించిన చిహ్నాలు కానీ గుర్తులు కానీ వాళ్ళ ఆనవాళ్ళు ఏది కూడా ఉండకూడదనైతే ఆ, కేంద్ర బలగాల లక్ష్యంగా అయితే కనిపిస్తుంది. అందుకనే ఇప్పటికే బస్తర్ డివిజన్లోని ఐదు వందల పైగా స్తూపాలను అయితే కూల్చివేశారు. అందులో భాగంగా ఈ స్తూపాన్ని కూడా కూల్చడానికి అయితే ప్రయత్నం చేశారు. మనకున్న సమాచారం మేరకు ఇక్కడ ఉన్న స్థానికులు మనకు తెలిపిన ప్రకారంగా మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి తండ్రి కూతురు ఇద్దరూ చనిపోయిన క్రమంలోనైతే ఈ స్తూపాన్ని అయితే నిర్మించారని అయితే చెప్తున్నారు. ఇదే గ్రామం అంటే మనం ఇప్పుడున్నది ఓయోపార పూవర్తి గ్రామంలోని దాదాపుగా ఎనిమిది గ్రా వీధులు ఉన్నాయి. అందులో ఇదొక వీధి ఓయోపార. ఇది ఈ గ్రామానికి సంబంధించినటువంటి వినోద్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి ఏడవ నెల ఆ, పదో తేదీనైతే చనిపోవడం అయితే జరిగింది. అందుకని అతని జ్ఞాపకార్థం అయితే పెట్టారు. అక్కడ మనం హిందీలో కూడా రాసింది చూడొచ్చు, ఆ, కామ్రేడ్ వేముల వినోద్ అమర్ రహే అని అయితే ఆ, రాసి పెట్టుంది. ఇది పది పదిహేను దాదాపు ముప్పై అడుగుల ఎత్తే ఉంటుంది ఇది. ఇక్కడ మనం పక్కన చూసుకుంటే ఇది వేముల వినోద్కు సంబంధించినటువంటి అతని కూతురు మంగ్లీ అంట. ఈమె కూడా గత రెండు ఏళ్ల క్రితం అయితే ఎన్కౌంటర్లోనైతే చనిపోవడమే జరిగిందంట. అంటే బి సుక్మా బీజాపూర్ జిల్లా అంటే ఎప్పుడు చనిపోయింది ఆ ప్రాంతం చెప్పలేదు, కానీ ఈ రెండేళ్ళకి రెండు టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఆమె అయితే చనిపోయిందంట ఎన్కౌంటర్లోని. ఆమె జ్ఞాపకార్థం అయితే దీన్ని నిర్మించారు. ఒక్కసారి మనం చూసుకుంటే అది తండ్రికి సంబంధించినటువంటి ఆ, స్మారక స్తూపం, ఇది కూతురుకు సంబంధించినటువంటి స్మారక స్తూపం. అంటే ఇద్దరు కూడా మావోయిస్టు పార్టీలోనే పనిచేస్తున్న క్రమంలోనైతే చనిపోవడం అయితే జరిగింది. వాళ్ళ జ్ఞాపకార్థం అయితే భారీ స్తూపాలను చూ- దా- ఇంత ఇక్కడ నుంచి చూడొచ్చు మనం. ఇదంతా స్థలంలోని మొత్తం గచ్చు చేసేది ఈ రెండు స్తూపాలను అయితే నిర్మించారు. ఒక్కసారి ఈ ప్రాంతాన్ని చూసుకుంటే మొత్తం కూడా ఇవన్నీ పూవర్తి అడవులే. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా తిరిగిన ప్రాంతం, అతని దళాలు తిరిగిన ప్రాంతం ఇదంతా కూడా. ఇప్పుడు ఈ చనిపోయిన వ్యక్తులు కూడా ఇదే మావోయిస్టు పార్టీలో పనిచేసి చనిపోవడంతోనైతే వాళ్ళ జ్ఞాపకార్థమైతే ఈ రెండు స్తూపాలను అయితే నిర్మించారు. ఒకటి తండ్రి, ఒకటి కూతురు, ఇద్దరికి సంబంధించి ఒకటి వినోదు, ఒక మంగ్లీ అని ఇద్దరికి సంబంధించినటువంటి ఆ స్తూపాలను అయితే మనమైతే చెప్పుకోవాలి. అయితే ఈ పైన కూడా కొంత కూల్చేశారు.
మంగిలికి సంబంధించింది ఇది కూల్చేశారు. ఆ ఈ పక్కన తండ్రి వినోద్ ఇది కూడా, అంటే ఇతను కూడా మావోయిస్టుగా ఇతన్ని కూడా కూలగొట్టే ప్రయత్నం చేశారు. కానీ చాలా వరకు ఇది కూలకపోవడంతోనైతే ఇట్లా వదిలేసినట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. ఈ మొత్తం కూడా పూర్తిగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. ఇంకా మనం ఇటు చూసుకుంటే ఇప్పుడు దబ్బగట్ల అనే ప్రాంతానికి మనం వెళ్ళొచ్చు. ఇంకా ఇటు క్యాంపులు కానీ ఏమి కానీ వేయలేదు. ఒక్కసారి ఈ ప్రాంతం కూడా చూడొచ్చు, మొత్తం కూడా అడవులతోనే నిండిపోయి అయితే మనకి కనిపిస్తున్నాయి. ఈ రెండు స్తూపాలను కూడా ప్రధాన, అంటే ఇది ఆదివాసీలకు ప్రధాన రహదారిని మనమైతే చెప్పుకోవాలి. ఈ ఈ రహదారి మీద అయితే ఇక్కడైతే నిర్మించారు. మనం ఇటుగా ఈ ప్రాంతానికి వచ్చిన క్రమంలోనైతే మనకైతే ఈ రైట్ సైడ్ అయితే మనకి ఈ రెండు స్తూపాలు అయితే కనిపిస్తుంటాయి. దాదాపుగా చెట్టు అంత హైట్లోనైతే స్తూపాన్ని అయితే నిర్మించారు. భారీ ఆకారంలోనైతే స్టెప్పులు స్టెప్పులుగా ఈ స్తూపాలను అయితే నిర్మించారు. ఇట్లాంటి స్తూపాలు అయితే దండకారణ్యంలో మాత్రం చాలా ఉన్నాయి. మావోయిస్టు పార్టీ రెండు వేల నాలుగులో ఆవిర్భవించిన దగ్గర నుంచి ఎన్కౌంటర్లో చనిపోయిన ప్రతి ఒక్కరి జ్ఞాపకార్థం కూడా అనేక స్తూపాలను అయితే నిర్మించింది. ఇప్పుడు ఆపరేషన్ కగార్లోని మావోయిస్టు పార్టీ నిర్మించినటువంటి అన్ని స్తూపాలు కూడా నేలమట్టమయ్యని చెప్పుకోవాలి. వాళ్ళు జవాన్లకి వీలు పాడని క్రమంలో కూడా మందు పాత్రలు పెట్టయితే వాళ్ళ గుర్తులు ఉండకూడదు, వాళ్ళ జ్ఞాపకాలు ఉండకూడదు అంటే మొత్తం అయితే తీసివేయడం అయితే జరిగింది. అందులో భాగంగానే దీన్ని కూడా గుర్తించారు. కానీ కూల్చే ప్రయత్నం చేసినప్పటికీ కొంత ఇబ్బందికరంగా పెద్ద పెద్ద బండరాలు బయటికి తేలాయి. మనం చూడొచ్చు, అక్కడ బండరాలు కనిపిస్తున్నాయి. ఆ స్తూపం నుంచి వచ్చినటువంటి బండరాలు అదంతా. ఆ బండరాళ్ళు ఉండటం వల్ల దీన్ని పూర్తిగా కూల్చలేకపోయారు. ఆ మంగ్లీ స్తూపాన్ని మాత్రమైతే కొంతవరకు అయితే కూల్చివేశారు. మనం ఈ ప్రాంతానికి పూవర్తి అడవుల్లోకి వచ్చిన క్రమంలోనే మనకి ఈ దృశ్యాలు అయితే కనిపించాయి. ఇప్పటి వరకు కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన స్తూపాలను అయితే ఏ మీడియా కూడా చూపించలేదు. చాలా రిస్క్ తీసుకొని మనమైతే వార్ జోన్లోకి వచ్చి అయితే మీకు ఈ స్తూపాలను అయితే చూపించడం అయితే జరుగుతుంది. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియోని మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేయండి.